ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఏం కాయలో తెలుసా మీకు? కోకో కాయలు అంటారంట. నాకు కూడా మొన్న మొన్నటి వరకు తెలియదు. లంక ప్రదేశాల్లో ఇవి కాపంట. ఇందులో ఉండే గింజలతో శాక్లెట్లు తయారవుతాయి. అదేనండి, క్రీమ్ తయారవుతుంది కదా, అవి శాక్లెట్లు తయారవుతాయంట. గింజలో ముక్కు పొడుగు కలర్లోనే ఉంటుందండి, శాక్లెట్ కలర్లోనే ఉంటుంది. అవి చాలా పాసర్స్ చేస్తారంట, కిలో లెక్కన అమ్ముతారంట. అందులో పగల కొడితే గింజలు ఉంటాయి. మా అన్నయ్య గారు అమ్మాయి లంకలో ఉంటుంది. అంటే నాకు కావాలి ఇలాగా వీడియో తీసుకుంటానమ్మా చెబుతాను అన్నాను. అయ్యో అత్తయ్య నేను తీసుకొస్తాను అని తను తీసుకొచ్చింది చక్కగా. మరి ఇవి పగల కొడితే చూసారా, చూపిస్తాను మీకు. ఇవిగోనండి, ఇలా ఉంటాయి గింజలు లోపల. ఈ గింజలు ఎండబెడతారు. ఎండబెడితే ముక్కుపొడు రంగులో వస్తాయన్నమాట. ఇలాగా పగలగొట్టిన తర్వాత చూసారు కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి.